Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం పదహారో భాగాన్ని వినేద్దాం. నిజానికి ఆ బ్లడ్ రామ్ చేతికి తగిలిన గాయం వలన మహా నుదుటికి అంటుకుంది. కళ్ళు పెద్దవి చేసి రామ్ని చూస్తోంది. కొన్ని సెకండ్స్ ముందు రామ్ సడన్గా బ్రేక్ వేయడంతో మహా సడన్గా వెనక్కి ఒరిగి ముందుకు ఒరిగేలోపే భయంతో మహా ముందుకి తన చేతిని పెట్టడంతో ఫోర్స్కి వెళ్ళి రామ్ చేయి ఫ్రంట్ టాప్కి తగులుతుంది. మహా హెడ్ రామ్ చేతికి తగలడంతో అక్కడే ముక్కలైన గ్లాస్ రామ్ చేతికి గుచ్చుకుంటుంది. బ్లడ్ వస్తుంది. అది కాస్త మహా హెడ్కి అంటుకుంటుంది. మహా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు రామ్. తన గుండె వేగం రెండింతలు కొట్టుకుంటుంది భయంతో. తలపై చేతిని పట్టుకుని లేచి రామ్ చేతిని చూస్తుంది మహా. కళ్ళు పెద్దవి చేసి రామ్ని చూస్తుంది. ఒక్కసారిగా భయంతో మహాని ఫోర్స్గా తన మీదకి లాక్కుంటాడు రామ్. మహా, are you okay అంటూ గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంటాడు భయంతో. రామ్ గుండె దడ మహాకి స్పష్టంగా వినిపిస్తోంది. కొంతసేపు అలానే తన గుండెలకి అదిమి పట్టుకుంటాడు రామ్ మహాని. మహా కూడా ఏమీ అనలేక అలానే ఉండిపోతుంది రామ్ గుండె తడ తగ్గేంత వరకు. మహా అంటూ దూరం జరిపి తన ఫేస్ని దోసిల్లోకి తీసుకొని, మహా నీకేం కాలేదు కదా అంటూ తన కళ్ళలోకి చూసి భయపడుతూ కన్నీటిని జారవిడుస్తూ మళ్ళీ మహాని హత్తుకుంటాడు. కొంతసేపటికి ఏవండి అంటూ రామ్కి దూరం జరగాలని రామ్ కౌగిల్లోనే నాకేం కాలేదండి, మీరు భయపడద్దు అన్న మాటకి మహాని దూరం జరిపి చూస్తాడు. మహా కళ్ళలో ఇబ్బంది గమనించి మహాని దూరం జరిపి ఇబ్బందిగా తన తలను తప్ తిప్పుకొని సారీ మహా అంటాడు భయంతో. నాకు తెలుసు, అందుకే నాకేం కాలేదు అంటూ రామ్ చేతిని నెమ్మదిగా పట్టుకుంటుంది మహా. మహా స్పర్శతో మహానే చూస్తాడు రామ్. కన్నీళ్లతో చేతిని చూస్తూ ఉంది. కార్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి మహా రామ్ చేతికి బ్యాండేజ్ వేస్తుంది. బ్యాండేజ్ వేస్తున్న మహానే చూస్తూ ఉంటాడు రామ్. ఒక్కసారిగా నిశ్శబ్దం చోటు చేసుకుంటుంది. బ్యాండేజ్ వేస్తూ, చూడండి, అక్క ప్రమాదంలో ఉన్నమాట నిజం, కానీ ఇప్పుడు మనం బాధలో ఉన్న బాధలో మన నమ్మకాన్ని మన ధైర్యాన్ని కోల్పోతే అక్కని వెతకలేం. అక్క కోసం మీరు ధైర్యంగా ఉండాలి. ఇదివరకు చెప్పిందే కానీ మళ్ళీ తప్పదు. వీలైతే అక్కని వెతికే ప్రయత్నంలో మీరు మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మన ఆలోచన శక్తిని నశింప చే చేస్తుంది అని అంటుండగా మౌనంగా ఉంటాడు రామ్. అతను చాలా ప్లానింగ్గా స్కెచ్ వేశాడు. అంటే మనం ఇంకా ఎక్కువగా ఆలోచించాలి, మనం కేవలం అదే ఆలోచించాలి అంటూ రామ్నే చూస్తూ ఉంటుంది. రామ్ మహాని చూస్తూ అంటూ తలూపుతాడు. నానమ్మ, మనం ఎంత ప్లాన్ చేసినా వాళ్ళిద్దరిలో చేంజ్ వస్తుంది అనిపించడం లేదు అంటూ మహాతో జరిగిన సంఘటన చెప్తూ ఉంటుంది రమ్య. రమ్య చూడు, వాళ్ళిద్దరూ ఒకటి కావడం అంటే అది ఒక్కరోజులో జరిగే పని కాదు, నెమ్మదిగా జరుగుతుంది. జానకి లాంటి అమ్మాయిని ప్రేమించాడు రామ్. తనని మర్చిపోవడమే అంత తేలికపాటి విషయం కాదు. ద్వేషంలోనే జానకిని మర్చిపోలేదు, ఇంకా ప్రేమలో ఇంకెలా మర్చిపోతాడు చెప్పు. జానకి, సీత ఈ ఇద్దరు అక్క చెల్లెలు రూపం శరీరాలు మాత్రమే వేరు, కానీ ఆత్మ ఒక్కటే. అందులో అంతులేని ప్రేమ, మంచి మనసు కలిగి కలగలిపిన వాళ్ళు.
అందుకే మాంగళ్య బంధం అంటే విలువ ఉన్న తన అక్క ప్రేమే ఈ బంధం కంటే ఎక్కువ విలువైనదని తన నమ్మకం. అది కూడా ఒక విధంగా నిజమే. పవిత్రమైన మనసులో నిస్వార్థమైన ప్రేమ ఎప్పుడూ పవిత్రమైనదే. అందుకే రామ్ సీతని ప్రేమించే తన బంధాన్ని గట్టిపరచుకోవాలని నేను నెల రోజులు ఒకరిని ఒకరు అర్థం చేసుకోమని చెప్పాను. కానీ మనం ఒక్కటి మర్చిపోకూడదు, వాడు సీతని చూసినన్న రోజులు, సీతతో మాట్లాడిన అన్ని రోజులు వాడికి జానకి జ్ఞాపకాలే తనకు గుర్తుకొస్తూ ఉంటాయి. కానీ ఇందులో నుండి కూడా వాడు గుర్తుంచుకుని సీతలో వాడు జానకిని చూడని విషయం ఏంటంటే సీత రూపం అంతే. కానీ రామ్ రూపానికి కాదు మనసుకి విలువనిస్తాడు. అందుకే వాడి మనసులో సీత స్థానం ఏంటి అని వాడికి ఎప్పటికీ తెలియకపోవచ్చు. ఒకవేళ వాడు సీతని మంచి ఫ్రెండ్లా చూడగలుగుతున్నాడు అంటే వాడి మనసులో సీత తన స్థానం సంపాదించుకోవడానికి మొదటి మెట్టు ఎక్కినట్టే. ఇక ఎటువంటి బంధంలో ఉండాల్సిందైనా నమ్మకం, అది జానకి మీద వాడికి అంతులేనిది. కానీ తన చుట్టూ చూసిన జరిగిన చిన్న సంఘటన తన మనసు చుట్టూ ఒక సన్నటి పొరలా చేసింది. అది జానకి తన ప్రేమ ఎప్పుడూ రామ్కి చెప్పలేదు కనుక. అందుకే ఒకవేళ ఆ లెటర్ నిజమే కావచ్చన్న నమ్మకమే కాని జానకిని అనుమానించి కాదు. ఇంకా సీతపై తన నమ్మకం, నాకు తెలిసి వాడు సీతని మొదటి నుండి నమ్మాడు. అది జానకి చెల్లెలు అని కావచ్చు కానీ నమ్మాడు. అందుకే సీత ఆ రోజు జానకి చేతిని అడగమని చెప్పినప్పుడు సీతని నమ్మాడు. జానకి వెళ్ళిపోలేదు, తనతో ఇంకేదో జరిగింది. మా అక్క మిమ్మల్ని ఎంతలా ప్రేమించిందో నాకు తెలుసు అని చెప్పినప్పుడు నమ్మాడు. అంటే సీత రామ్ మనసులో రెండో మెట్టు కూడా ఎక్కింది. అందుకే ఆ రోజు సీతని నేను అవమానపూరితంగా మాట్లాడినప్పుడు వాడు అది భరించలేకపోయాడు. నన్ను, నా వయసుని, నా ఆరోగ్య పరిస్థితిని కూడా వాడికి గుర్తులేదు. కేవలం సీత కన్నీళ్లే వాడి మనసుని కలిచి పారేశాయి. అంటే రామ్ మనసులో సీత తను ఎక్కాల్సిన మూడో మెట్టు కూడా ఎక్కింది. కానీ అది రామ్కే తెలియడం లేదు. కారణం జానకి మీద వాడుకున్న ప్రేమ, అది సీతపై ఉన్న ప్రేమని తెలియనివ్వడం లేదు. కానీ నానమ్మ, ఒక్క మనసులో ఇద్దరిపై ప్రేమ ఇదెలా సాధ్యం? ప్రేమంటే ఒకరిపైనే ఉండేదే కదా. వారితోనే చావైనా బ్రతికైనా అనుకొని బ్రతికేది కదా. అది జానకి వదిన్ని ప్రేమించి అన్నయ్య మనసులో జానకి వదిన స్థానం సంపాదించి సొంతం చేసుకుంది. మరి మహా అని అడుగుతూ ఉండగా చిన్నగా నవ్వుతుంది సీతాదేవి. ప్రేమ ఒక్కరిపైనే కలుగుతుంది అనుకుంటే తల్లిని ప్రేమించి తండ్రిని ప్రేమించలేం. కుటుంబాన్ని ప్రేమించి మన ఆడపిల్లలు ఇంకొక కుటుంబంలోకి వెళ్ళి ఆ ఇల్లు ఆ కుటుంబమే తన సర్వస్వం అనుకోలేం. ఒకరితో ప్రేమలో మోసపోయి కూడా మళ్ళీ జీవితం వైపు ఇంకో అడుగు వేయలేం. కానీ ఇక్కడ జానకి వదిన అన్నయ్యని మోసం చేయలేదు కదా. మరి మహా ఎలా అన్నయ్య మనసు స్థానం సంపాదించుకుంటుంది? ఎలా అంటే ఏం చెప్పాలి అని అంటూ, సరే నీకు భగవంతుడు శ్రీకృష్ణుడిపై నమ్మకం ఉందా? హా అని అంటుంది. ఒక్కటి చెప్పు, ఆయన రాధను ప్రేమించి రుక్మిణిని పెళ్లి చేసుకుని ఎలా ప్రేమించాడు?
ఎలా అంటే ఆయన భగవంతుడు, కానీ ఆయన దాల్చిన రూపం మానవ రూపం కదా రమ్య. మానవ రూపంలో ప్రతి మనసు ఒక్కటే అని అంటూ మనుషుల్ని భగవంతుడితో పోల్చకూడదు, కానీ ఆ భగవంతుడు కూడా మనిషిగా పుట్టి మనసు అనే విషయంలో ఒక విధమైన భావాన్ని కలిగి ఉన్నవాడు. అలాంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా రాధని ప్రాణంగా ప్రేమించి రుక్మిణిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత ఆమెను రాధలానే ప్రేమించాడు. కారణం ఏంటో తెలుసా రమ్య అని అంటుండగా అంటూ తలూపుతుంది రమ్య. కారణం రూపం కాదు, మనసు. రాధ రుక్మిణి ఇద్దరి శరీరాలు వేరు, కానీ ఆత్మ ఒక్కటే, శ్రీ లక్ష్మీ స్వరూపం మన జానకి సీతల అని అంటుంటే రమ్య సీతాదేవిని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మన రామ్ జీవితంలో ఏం జరుగుతుంది, ఏమి జరగాలే అన్న జానకి ఇంకా సీత చేతిలోనే ఉంది. ఇద్దరిలో ఎవరు రామ్ జీవితంలో ఉన్నా మన ఇంటికి లక్ష్మీ స్వరూపమే వస్తుంది. అయినా కూడా నేను ఈ ఇంటి ఈ కుటుంబం సీతే ఈ ఇంటికి కోడలు. రామ్ జీవితం అనుకోవడానికి కారణం మాంగళ్య బంధం. అది సీతతో ముడిపడింది, జానకితో కాదు. ప్రపంచంలో అన్నిటికన్నా పవిత్రమైన బంధం అది. అందుకే ఆ ముడితో ప్రేమ అనే బంధం కూడా ఏర్పడాలి. ఒకటి లేకుండా ఇంకొకటి ఉన్నా అది పూర్తి జీవితం కాదు. అంటే ఇప్పుడు అన్నయ్య మనసులో మహా ఉంది, కానీ తన స్థానం ఏంటని అన్నయ్య కూడా తెలియలేదు. హా, అది తెలియాలంటే ఇద్దరు ఒక్కచోటే ఉండాలి. ఒక్కచోటే ఉంటే ఎలా తెలుస్తుంది? ఒక వ్యక్తి మీద మనకున్న ప్రేమ ఆ వ్యక్తి గురించి తెలుసుకునే కేరింగ్లో తెలుస్తుంది, ఆ వ్యక్తితో చేసే అల్లరిలో తెలుస్తుంది. ఇంకా చాలా కారణాలుంటాయి. ఇవన్నీ రూపంతో సంబంధం లేకుండా కేవలం వ్యక్తిలోని వ్యక్తిత్వంతో పుడుతుంది. అప్పటికీ అన్నయ్య జానకి వదినే తన జీవితం అంటే అని అడగగానే ఆలోచనలో మునిగిపోతుంది సీతాదేవి. కొంతసేపటికి ఇద్దరు ఇంటికెళ్తారు. అసహనంగా తన రూమ్కెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు రామ్. అందరూ ఏంటి అని చూస్తారు. ఏం లేదత్తయ్య, అక్క గురించి ఇంకా ఏం తెలియలేదు అందుకే అంటాడు అని అంటుంది మహా. అందరూ మౌనంగా ఉంటారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటాడు. మరి వాడి చేతికి ఆ గాయం ఏంటి సీతమ్మ అని అడుగుతుంది సీతాదేవి. ఒక్కసారిగా మహా జరిగింది గుర్తు చేసుకుంటుంది. తన కళ్ళ ముందు రామ్ తనని భయంతో హత్తుకోవడమే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. మహాముఖంలో చిన్నపాటి అలజడి కనపడుతుంది. సీతమ్మ అంటూ సీతాదేవి, మహా అంటూ రమ్య ఇద్దరూ మహాని చూస్తూ ఉంటే మహా అడుగులు మాత్రం నెమ్మదిగా తన రూమ్ వైపే వెళ్తూ ఉంటుంది. సమాధానం చెప్పకుండా వెళ్తున్న మహానే చూస్తూ ఉంటారు అందరూ. ఇదేంటి నానమ్మ, మహా ఏం చెప్పడం లేదు అని అంటుంది రమ్య. రమ్య ఏదో జరిగింది అందుకే అంటూ వెళ్తున్న మహా వైపే చూస్తూ ఉంటారిద్దరూ. రామ్ తన రూమ్లో అసహనంగా బెడ్పై కూర్చుని జానకి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అంతా గుర్తొస్తుంటే తన పిడికిలు బిగుసుకుంటుంది. సడన్గా తన చేయి పెయిన్ రావడంతో చేతి వైపు చూసుకుంటాడు రామ్. ఒక్కసారిగా తన ఆలోచనలు కారులో జరిగిన సంఘటన వైపే మళ్ళుతుంది. అసహనంగా అనిపించి లేచి నిలబడతాడు రామ్. ఏంటిది అంటూ తన ధ్యాస కేవలం జానకి గురించి ఆలోచించడంలోనే పెడతాడు. ఇంతలో తనకు కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తుండగా అటువైపు మహా రావడంతో మహాను చూసి బయటికి వెళ్ళిపోతాడు రామ్. చెప్పరా అని అంటుంటే అవతల వ్యక్తి చెప్పింది విని షాక్ అవుతాడు.
కానీ రాఘవ్, ఇందులో తను ఇన్వాల్వ్ అయినట్లు ఫుల్ ప్రూఫ్స్ కావాలి కదా, కేవలం డౌట్తోనే అని అంటుంటే, అందుకే నేనే దగ్గరుండి అతని కాల్ రికార్డ్స్ మొత్తం తీయిస్తాను, అతని వెనక నా మనుషులు పెడతాను అని అంటాడు. లేదు రాఘవ్, నువ్వు డైరెక్ట్గా ఇందులో ఇన్వాల్వ్ కావద్దు అంటాడు రామ్. కానీ ఎందుకు అని అడుగుతాడు. అది నేను రేపు అక్కడికి వచ్చి చెప్తాను. అయితే రేపు మార్నింగ్ నీకోసం వెయిట్ చేస్తాను, మహాకి ఈ విషయం చెప్పు అని అంటాడు. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు రామ్. మహా పేరు తన మెదడుకి ప్రశాంతంగా అనిపించదు. ఏంటిది, ఎందుకు నేను ఇలా ఉన్నాను? మహా నా బాధ్యత, తన గురించి నేను భయపడడంలో తప్పులేదు. Because తనని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి. అవును, అందుకే అంత భయపడ్డాను. నా కోపం, నా బాధ వలన మహాకి ఏం కాకూడదు, అందుకోసం నేను నా కోపాన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి అని తనకు తాను చెప్పుకుంటూ గట్టిగా గాలి వదులుతూ జాను అంటూ గట్టిగా కళ్ళు మూసుకొని అక్కడే ల్యాండ్లో కూర్చుంటాడు. కొంతసేపటికి డిన్నర్ టైం కావడంతో అందరూ వచ్చి కూర్చుంటారు. కానీ రామ్ రాడు. సీతమ్మ రామ్ ఎక్కడా అని అడుగుతుంది. అది ఆయన ల్యాండ్లో ఉన్నారు అంటుంది. నేను వెళ్ళి పిలుస్తాను అంటాడు వాసు. వాసు వెళ్ళి రామ్ని పిలుచుకొని వస్తాడు. రామ్ మహాని ఎప్పట్లా నార్మల్గా చూసి వచ్చి చైర్లో కూర్చుంటాడు. రంగమ్మ మహా అందరికీ వడ్డిస్తూ ఉంటారు. రామ్ సైలెంట్గా కూర్చుని ప్లేట్ వైపే చూస్తాడు. స్వీటీ, ఖచ్చితంగా ఏదో అయ్యింది, లేకపోతే అన్నయ్య అంత అన్కంఫర్ట్గా ఉండడు. జానకి వదిన గురించి అయితే కోపంగా ఉండాలి, అలా లేడే, ఏమైందంటావు అంటూ చెవులో మాట్లాడుతూ ఉంటుంది రమ్య. ఏమోనే అంటూ ఇద్దరి వైపు చూస్తూ ఉంది. వాసు ఇద్దరిని చూసి ఏంటని కళ్ళతో సైగ చేస్తూ ఉంటాడు. కళ్ళతో ఇద్దరిని చూపిస్తుంది. ఇద్దరిని చూసి సరే ఉండు అంటూ రామ్ నీ చేతికి ఏమైంది అని చూస్తాడు వాసు. రామ్ తన చేతిని చూసుకుని మహాని చూస్తాడు. ఏం లేదు, చిన్న స్క్రాచ్ అంతే అంటూ స్పూన్ తీసుకుని లెఫ్ట్ హ్యాండ్తో తినే ప్రయత్నం చేస్తాడు. రామ్ ఆగు అంటూ ఎడమ చేత్తో తినకూడదు అంటుంది సీతాదేవి. కానీ నేను చేతితో తినలేను, స్పూన్తో అంటూ తినబోతాడు. రెండిటికి తేడా లేదు, ఏదైనా ఎడమ చేతిని లేపాలి కదా, అది తప్పు అంటూ అమ్మా సీత కాస్త వాడికి తినిపించు తల్లి అని అంటుంది. షాక్ అయి చూస్తారు ఇద్దరు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నానమ్మ అంటూ కోపంగా లేస్తాడు రామ్. ఏమైందిరా, ఎందుకు కోపం అని అడుగుతుంది. లేకపోతే ఏంటి నువ్వు చేసేది, మా మహా నాకు తినిపించడం ఏంటి? ఏరా నీ పెళ్ళాం నీకు తినిపిస్తే తప్పేంటి అంటుంది. నానమ్మ నువ్వు హాస్పిటల్లో చెప్పింది అని అంటుండగా, అది మీ ఇద్దరికి, మాకు కాదు, మాకు మీ ఇద్దరు ఏంటని మీకు తెలుసు. అయినా ఏంట్రా ఇది, పెళ్ళాం అనుకుంటేనే తన చేతిలో తినాలా, నువ్వు నీ ఫ్రెండ్ అనుకొని కూడా తన చేతితో తినొచ్చు కదా అంటుంది. ఇద్దరు సీతాదేవి వైపే చూస్తారు డౌట్గా. ఏమ్మా సీత, నీకు వీడు ఫ్రెండే కదా, తనకి నువ్వు ఫ్రెండేవే కదా అని అంటారు. ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. హా, ఇంకేంటి సైలెంట్గా ఉన్నారు అంటే ఒప్పుకున్నట్టే కదా. ఒక్కడు చెప్పు సీత, ఇక్కడ నీ ఫ్రెండ్ రమ్య ఉంది, తను తినే పరిస్థితిలో లేకపోతే ఫ్రెండ్గా నువ్వు తినిపిస్తావా లేదా?
అన్నట్టు తలూపుతుంది. మరి మీ ఇద్దరి దృష్టిలో ఒకరికొకరు అంతే కదా, ఇంకేంటి అని అడుగుతుంది. మహా మౌనంగా రామ్ వైపే చూస్తుంది. మేమందరం భోజనం ముందు కూర్చుని చేయి పెట్టేశాం, లేకపోతే వసుంధర లేదా నేను తినిపించేదాన్ని. ఇంకా రంగమ్మ కూడా కిచెన్లో పనుంది, ఏం రంగమ్మ అంటుంది. హా అంటూ తలూపుతుంది చిన్నగా నవ్వుతూ. కోపంగా చూస్తూ అయితే సరే నాకు ఆకలిగా లేదు అనుకుంటూ వెళ్ళబోతాడు రామ్. ఆగండి అంటుంది మహా. తినే ప్లేట్ ముందు నుండి అలా వెళ్ళకూడదు, అది అన్నానికి అవమానం అంటుంది. ఒక్కసారిగా మహాని చూస్తాడు రామ్. రామ్ని చూస్తూ అలా అక్క చెప్పేది అంటుంది. ఒక్కసారిగా రామ్కి జానా గుర్తుకొస్తుంది. జానకి రామ్ల ఎంగేజ్మెంట్ రోజున ఇద్దరు కపుల్స్కి కలిపి ఒక్కచోట కూర్చోబెట్టి రామ్కి రాజేశ్వరి, జానుకి వసుంధర వడ్డిస్తారు సాంప్రదాయం ప్రకారం. ఇద్దరిని ఒకరినొకరు తినిపించుకోమని చెప్పడంతో జానకి రామ్లు మొట్టమొదటి ముద్ద తినిపించుకుంటూ ఉంటారు. రెండవ ముద్దకి సడన్గా రామ్కి you US నుండి కాల్ రావడంతో సిగ్నల్ లేక పక్కకెళ్ళాలని లేవబోయేంతలో రామ్ ఆగండి అంటుంది జాను. తినే ప్లేట్ ముందు నుండి అలా మధ్యలో లేవకూడదు, అది ఆ అమ్మ అన్నపూర్ణ దేవిని అవమానించినట్టు అర్థం. ఆవిడ కృప ఉంటేనే మన ముందు నిండుగా ఉన్న ఈ కంచం అది ముందు నుండి లేవకూడదు. మనిషి ప్రాణం పోయే పరిస్థితి తప్ప ఎప్పుడు ఆ కంచం ముందు నుండి లేవకండి ప్లీజ్ అంటుంది. సరే అని నవ్వుతూ కూర్చుని మెసేజ్ పెట్టి తింటాడు. జాను జ్ఞాపకాలతో వెనక్కి వచ్చి సైలెంట్గా ప్లేట్ ముందు కూర్చుంటాడు. మహా స్పూన్ తీసుకుని రామ్కి తినిపిస్తోంది. అలా నువ్వు కూడా తినేసే సీత అంటుంది సీతాదేవి. సీతాదేవి వైపు కోపంగా చూస్తాడు రామ్. ఎందుకురా కోపం, నీ ఫ్రెండే కదా. ఏ రమ్య నువ్వు మహా ఎంగిలి అని అంటూ ఉండగా అవసరం లేదు నేను చూడను అంటూ తల పక్కకి తిప్పుకుంటాడు. అమ్మమ్మ నేను రంగమ్మ పిన్ని పద్మ కలిపి తర్వాత తింటాంలే అంటుంది. ఇద్దరికి ఇబ్బందిగా ఉన్నా తప్పక తింటాడు రామ్. అందరూ ఒక్కొక్కరుగా భోజనం పూర్తి చేస్తారు. రామ్ కూడా తన భోజనం పూర్తి చేసి వెళ్తూ ఉండగా రామ్ అంటుంది సీతాదేవి. వెనక్కి తిరిగి చూస్తాడు ఏంటి అని. రాజా పురోహితుడి గారు కాశీ నుండి దర్శనం చేసుకుని డైరెక్ట్గా వారి పండిత గణంతో రేపు ఇక్కడికి వస్తున్నారు తెలుసు కదా, ఎందుకో? కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు రామ్. కానీ ఎందుకు, మీకు తెలుసు ఇదంతా కుదరదని. కుదరాలి రామ్, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో ఏ బంధం ఉందో ఇవన్నీ ఆయనకి తెలియవు. తెలిస్తే ఆయన ఏమంటారో నీకు తెలుసు. ఎందుకంటే మన కుటుంబం రెండవ పెళ్లికి స్థానం లేదు అని అంటుంది. నానమ్మ ప్లీజ్ ఎందుకు ఇలా చేస్తున్నారు, జానకి వచ్చేంత వరకు మహా ఆయనకి కనపడకూడదు. ఆశ్చర్యంగా చూస్తుంది మహా. రామ్ చూడండి, మీ పెళ్లి జరిగి ఇప్పటికే వారం పైన అయింది. ఆయన శాస్త్రోక్తంగా ఈ ఇంటి కోడలికి అప్పచెప్పాల్సిన బాధ్యతలను పూర్తి విధి విధానాలతో వసుంధర నుండి సీత చేతిలో పెడతారు. అందుకే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఇందులో ఉండాలని మీ పెళ్లికి లేకుండా అక్కడికి వెళ్లారు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఈ పెళ్లి ఎలా జరిగిందో. కానీ నీ తర్వాత నిర్ణయం ఆయనకి తెలీదు.
ఇప్పుడు చెప్పిన ఫలితం లేదు. ఎందుకంటే మీ పెళ్లి జరిగిపోయింది. మీ పెళ్లి జరిగిన వారంలోనే సీతకి అన్ని బాధ్యతలు అప్పచెప్పాలి. ఈ ఇంటి సాంప్రదాయాల మధ్య నీ నా నిర్ణయం ఎందుకు పనికిరాదు, అది గుర్తుంచుకో. అయితే జానకి అంటూ చూస్తాడు రామ్. అది ఈ పెళ్లి చేసుకోకముందు ఆలోచించుండాలి. మన వంశంలో ఈ ఆనవాయితీ తరతరాలుగా వస్తుంది, ఒప్పుకుంటాను. అప్పుడు నువ్వు ఇదంతా ఆలోచించలేదు. ఎందుకంటే అప్పుడు జానకి నీ జీవితంలో మళ్ళీ వస్తుందన్న ఆశ లేదు కాబట్టి. ఇప్పుడు ఉంది. దానికి పరిష్కారం ఆ పరమశివుడే చూపిస్తాడు. మీ ముగ్గురు జీవితంలో ఏమి జరగాలన్నా అంతవరకు ఈ ఇంటి కట్టుబాట్లు ఏ లోపం జరగకూడదు. అంతేకాదు, ఇది ఆపాలని ఏ ప్రయత్నం మీ ఇద్దరు చేయకూడదు. నీకు తెలుసు, అలా ఏమి చేసినా ఆటంకం కలిగించి ఆపాలని చూసినా దీని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. సీతతో అవన్నీ నువ్వు జరగాలి అనుకుంటే నీకు నచ్చింది చెయ్యి అని అంటూ, వసుంధర, రేపు మూడు గంటలకే లేచి సీతతో నువ్వు చేయించాల్సిన కార్యక్రమాలన్నీ చేయించు. అంతకన్నా ముందు ఇప్పుడు నిద్రపోయే ముందు సీతకి పసుపు నీళ్ళతో స్నానం చేయించు. వైజయంతి, నువ్వు రమ్య ఈ ఇంటి ఆడపడుచులుగా సీత పక్కనే ఉండాలి, తెలుసు కదా అని అంటుంది. హా అంటూ తలూపుతారు అందరూ. సరే సీత, నువ్వు కూడా దీని గురించి తప్పించుకోవాలని చూడకు. చూస్తే ఇంతకన్నా పెద్ద సమస్యలు చిక్కుకుంటారు. ఈ సమయంలో మీ ఇద్దరూ జానకిని వెతికే పనిలో ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదైనా చేసి ఆపాలని చూస్తే ఆ ప్రయత్నానికి కూడా ఆటంకం కలుగుతుంది. జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. అసహనంగా లోపలికి వెళ్ళిపోతాడు రామ్. వెనక వాసు కూడా. రామ్ని పిలుస్తాడు వాసు. ఏంట్రా ఇదంతా? అంతా తెలిసి కూడా నానమ్మ ఇలా ఎందుకు చేస్తుంది? ఆయన్ని ఆపాలి కదా. ఇప్పుడు ఆయన వస్తే మహాకి బాధ్యతలు అప్పచెప్పడమే కాదు, మమ్మల్ని ఇంకా చిక్కుల్లో పడేస్తారు. రామ్, ఆయన కేవలం ఈ వంశ సాంప్రదాయాలు మాత్రమే నిర్వర్తిస్తారు. మామయ్య కూడా ఆయన మాట జవదాటరు. ఇంకా ఆయన ఎవరి మాట అయినా వింటారంటే అది ఈ ఇంటి ఎనిమిదవ వారసుడు, ఈ రాజవంశపు అసలైన వారసుడు అభిరామ్ కృష్ణ, అతని భార్య ఈ ఇంటికి కాబోయే మహారాణి మాత్రమే అని అంటాడు. షాక్ అయి చూస్తాడు రామ్. అవును, ఇది అప్పటి శాసనాల్లో మన పూర్వీకులు లంకించినది. ఈ ఇంట ఎనిమిదవ వారసుడు ఈ రాజవంశపు అసలైన మహారాజని. ఆయనకు ఆ బాధ్యతలు కూడా ఆమె భార్య ఈ ఇంటి మహారాణి చేతే అందాలని. అందుకే ఇప్పటి వరకు అమ్మమ్మ, అత్తయ్య అందరూ కేవలం రాణి కాగలిగారు, మహారాణి కాదు. అది ఇప్పుడు మహాకి ఆ అధికారం వస్తుంది. ఆ తర్వాతే నువ్వు రాజు కాగలవు. అప్పుడే నీ మాట ఆయన వినేది, నువ్వు కోరుకునేది జరిగేది అని అంటాడు. శిలలా నిలబడి చూస్తాడు రామ్. అలా కాదని ఈ పూజకి ఎటువంటి ఆటంకం జరిగినా తర్వాత ఈ వంశం ఇంతటితో ఆగిపోతుంది, అది నీకు తెలుసు. అందుకే నీకు పెళ్లి జరిగిన వారంలో మహా ఈ వంశానికి మహారాణి కాక తప్పదు. ఆ తర్వాత నువ్వు నీ నిర్ణయం జానకికి వచ్చిన తర్వాత చెప్పొచ్చు. మహా కూడా తన బాధ్యతను తన ఇష్టంతో జానకికి అప్పచెప్పొచ్చు. ఒక్కసారి ఆలోచించు. అంటే మళ్ళీ ఇప్పుడు నన్ను నన్ను నేను మోసం చేసుకుని బ్రతకాలంటావా?
అంతకన్నా రాజపురోహితుల వారికి నిజం చెప్పేస్తే ఆయన ఏదో ఒక మార్గం చెప్పొచ్చు కదరా. అలాంటి మార్గం ఏమీ లేదు రామ్ అంటుంది సీతాదేవి. నువ్వు నిజం చెప్పిన మరుక్షణం నీ రాజ్యాభిషేకం ఆగిపోతుంది. ఎందుకంటే ఈ వంశంలో రెండవ పెళ్లికి స్థానం లేదు. ఒకవేళ నీకు రెండవ పెళ్లి జరగాలంటే అది సీత ప్రాణాలతో లేకపోతేనే అని అంటుంది. కళ్ళు పెద్దవి చేస్తాడు రామ్. అవును, అదే నువ్వు రాజువి అయితే ఒక మహారాజుగా నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. అంతేకాని సాధారణ రాజ కుటుంబీకుడుగా నువ్వు రెండో పెళ్లి చేసుకోకూడదు. అది ఆలోచించి నిర్ణయం తీసుకో. వీలైనంత త్వరగా జానకి గురించి ఎంక్వైరీ చేయి. సీతకి రేపు పరిశుద్ధ పూజ జరిగిన తర్వాత మూడవ రోజు తన చేతుల మీద నీకు రాజ్యాభిషేకం. అది అక్కడ, ఇక్కడ జరగదు. ఈ రాజవంశపు సంస్థానమైన సింహగిరిలో జరుగుతుంది, అక్కడ ప్రజలందరి ముందు అంటూ వెళ్ళిపోతుంది సీతాదేవి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.